సామాన్యుల్లోనే కాదు, మద్యం సేవించే వారిలో కూడా లివర్ సేఫ్ గా ఉండాలంటే ఈ ఒక్క చిన్న చిట్కా పాటిస్తే సరిపోతుంది. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మన శరీరంలో ఉండే లివర్ అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆర్గాన్ అని చెప్పాలి. ఒకవేళ ఏదైనా డ్యామేజ్ జరిగినా కూడా తనని తాను తయారు చేసుకుని తిరిగి ఆరోగ్యంగా మారగల శక్తి లివర్కి ఉంటుంది. అంతెందుకు, మనం తిన్న ఆహార పదార్థాల్లో శక్తి అంతా కూడా స్టోర్ చేసుకుని తిరిగి మళ్ళీ మన శరీర అవయవాలకు తగిన సమయంలో అందించేటువంటిదే లివర్. దానిని సేఫ్ గా చూసుకోవడం మన బాధ్యత. ఒకవేళ మనకు తెలియకుండానే ఈ లివర్ సమస్యలు వస్తున్నాయని మనకి తెలిస్తే చాలా సింపుల్ గా నేల ఉసిరి అని ఉంటుంది, పెద్దలను అడగండి చెప్తారు. మరి ఈ నేల ఉసిరిని తీసుకుని వచ్చి దాని చిన్న చిన్న కాయలు ఉంటాయి, వాటితో పాటు ఆకులను కూడా బాగా దంచి రసాన్ని తీసి ఒక చెంచా రసాన్ని రోజుకొకసారి అలాగే సేవించండి, అంటే తాగండి. చేదుగా ఉంది అనిపిస్తే గనక ఒక గ్లాసు పల్చని మజ్జిగలో ఈ నేల ఉసిరి ఆకుల కాయల రసాన్ని ఒక స్పూన్ కలుపుకొని రోజుకొకసారి తాగండి, మీ లివర్ క్లీన్ అయిపోతుంది. ఆరోగ్యకరమైనటువంటి సులువుగా అరిగే ఆహారాలను తీసుకోండి, చిరకాలం సంతోషంగా జీవించండి. మరిన్ని విలువైన వీడియోల కోసం డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలను యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.